హాయ్ అండి, మళ్ళీ ఎక్కడికో రెడీ అవుతున్నాను, ఎక్కడికో వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా, అలా ఏం లేదు. కార్తీక మాసం రెండో సోమవారం పూజలు, వ్రతాలు, నోములు, గుళ్ళకి వెళ్ళడం, అలాగే ఉపవాసాలు, ఒక్క పొద్దులు ఇవన్నీ ఉంటుంటారు కదా, అవన్నీ మనకేం వంట పట్టవు. నేనైతే మాత్రం మా చెల్లెళ్ళ ఇంటికాడికి వెళ్తున్నాను. మా చెల్లెళ్ళు ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతము, నోములు ఉన్నాయి అనమాట. ప్రతి ఇయర్ కూడా వాళ్ళు నోములు చేసుకుంటారు, ప్రతి ఇయర్ కూడా వెళ్తాము. ఈసారి ఏంటంటే స్పెషల్గా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకుంటున్నారనమాట. పెందలాడే రండి, రెండింటికల్లా పూజ కాడ కూర్చుంటాం అని చెప్పారు. మరీ రెండింటికి మూడింటికి ఏం బయలుదేరుతాంలే, నాలుగు ఐదింటికల్లా వెళ్దాము, మళ్ళీ నైట్ రావడానికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి అనుకుంటా ఉండగా ఈ రో ఈలోపు డ్వాక్రా వాళ్ళు ఫోన్ చేశారు. ఆల్రెడీ నేను చేశారు, వాళ్ళు రమ్మన్నారు కానీ మనం వెళ్దాంలే, వాళ్ళు మళ్ళీ ఫోన్ చేయరు అనుకున్నాం. కానీ ఒకటికి రెండు సార్లు ఫోన్ చేశారు, తప్పకుండా రావాల్సిందే అని చెప్పేసి. వెళ్ళాను, రిక్వెస్ట్ చేసి తొందరగా వచ్చేద్దాంలే అనుకుంటే అక్కడేమో బాగా లేట్ అయ్యిందనమాట. అక్కడే ఐదు అయిపోయింది టైము. ఆమె యానిమేటర్ రావటం, ఫస్ట్ నన్ను ఫోటో తీసేసి ఇంక నేను వెళ్ళాలంటే మీ చెల్లెళ్ళ ఇంట్లో నోములైతే నువ్వెందుకే హడావుడి చేస్తున్నావు అంటున్నారు. మనం రెడీ అయ్యి వెళ్ళాలి కదా, ఒకసారి ఒక గంట ముందు లేకపోతే పూజ కాడ అట్లా ఉండాలి కదా. అయినా కూడా మనమేమో కొంచెం లేటే చేసాము. అది కాక నాకు చీరాల్లో Shopping చేసే పని కూడా ఉందన్నమాట. చీరాలు వెళ్ళి Shopping చేసుకొని వెళ్ళాలి, బాగా లేట్ అయిపోయిద్ది అనుకుంటా ఉన్నాము. అట్టనే ఎనిమిది అయింది, ఏడున్నర అయింది వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి. నేనైతే ఇప్పుడు రెడీ అయ్యి చీరాలు వెళ్ళి చీరాల్లో మళ్ళీ మా చెల్లికేమో చీర తీసుకున్నాను, మా మరిది గారికి బట్టలు తీసుకోవాలి, ఇద్దరికి పెడదాంలే అనుకున్నాం. నేనైతే ఇంతవరకు ఎప్పుడు కూడా తీసుకెళ్ళలేదు, సత్యనారాయణ వ్రతం కదా ఇద్దరికి తీసుకెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. శారీ అయితే తీసుకున్నా, అది కూడా చూ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏ శారీ ఏంటనేది. నేను ఇంకా రెడీ అవుదామని శారీ ఆడ పెట్టేసేసి స్నానం చేసి వచ్చేసరికి దీని మీద కావాల్సినవన్నీ కూడా మా పాప తీసి పెట్టింది అనమాట. మెల్లో దండ కానీ ఇయర్ రింగ్స్, గాజులు అన్నీ సెట్ చేసి తనైతే పెట్టింది. నా బ్లౌజ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇది శారీ మీరు చూసే ఉంటారు, ఒక రెండు మూడు సార్లు వీడియోస్లో కనబడ్డాను, కానీ కొంతమంది చూసుంటారు కదా కొత్త సబ్స్క్రైబర్స్, అందుకని చెప్తున్నా. ఇది ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం శారీ అనమాట. నాకు ఈ శారీ అంటే చాలా అంటే చాలా ఇష్టము. నేను అన్నిసార్లు కూడా కట్టున్నాను అనమాట. ఎందుకు బ్లౌజ్ ఏమో సింపుల్గా మగ్గం వర్క్ లాగా అలా చేసుకున్నాను. అవి మొత్తం మన ఓన్ క్రియేషన్సే, మన బ్లౌజులు కానీ శారీస్ కానీ అన్నీ కూడా నేనైతే బయట ఎక్కడా చేయించను, ఇప్పుడు వరకు చేయించలేదు. కానీ ఒక్కసారన్నా మగ్గం వర్క్ చేయించుకోవాలని నా కోరిక అనమాట. అది నెరవేరిద్దో నెరవేరదో తెలీదు. మా వారేమంటారంటే నువ్వే చేసుకోవచ్చు కదా, ఎందుకు బయట ఇచ్చేది అని అంటారు. ఇంకా మా చెల్లెలతో పాటు వాళ్ళ తోడుకోడళ్ళు కూడా నోముల దగ్గర కూర్చుంటున్నారు. వాళ్ళకి బట్టలు పెట్టి ఇంకా వాళ్ళకి బ్లౌజ్ పీసులు తీసుకెళ్దామని చెప్పేసి ఇంట్లో ఉన్నాయి, ఎవరైనా పెట్టినవి కాదులేండి, నేను మా ఇంట్లో ఫంక్షన్ అప్పుడు తీసుకొచ్చాను, అవి ఉన్నాయి, అవి తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా మా వారిని అరటికెళ్దామంటే కమలకాయలు నాలుగు ఉన్నాయి, అవి మొత్తం తీసుకెళ్ళి అంటున్నారు. మనం ఒకరికి పెట్టే కదా, పెట్టేటప్పుడు కమలకాయలు పెట్టకూడదని పెద్దోళ్ళు చెబుతారు. నేను కాదంటే కాదు మొత్తం పెట్టుకో, ఎందుకు తీసి ఆడ పెడుతున్నావు అని చెబుతున్నారు. వద్దు వద్దు నేనైతే తీసుకెళ్ళనని చెప్పి అవార్డు పెట్టేసి ఇంకా రెండు యాపిల్స్ నాలుగు బత్తాయిలు వేసుకొని కవర్లో ఇంకా బయలుదేరాము. నేను ఈ ఫోన్ వీడియో తీసుకునే రందిలో ఫ్రూట్స్ తీసుకున్న కవర్ ఇంట్లో పెట్టేసేసి బట్టలు బట్ తీసుకున్న కవర్ వరకు తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా మర్చిపోయాను, ఇంకా ఆడ ఉంది తీసియమంటే తీసిచ్చారు. ఇంకా వచ్చేసాము ఇక్కడికి. గారెలు, అరిసెలు, పులిహోర, పప్పు, దోసకాయ పచ్చడి, బంగాళదుంప, వంకాయి, అలాగే దొండకాయ పకోడీ, అన్నము, సాంబారు, పెరుగు, అలాగే లాస్ట్ ఐటెం వచ్చేసి పాయసం అనమాట. ఇవైతే మా చెల్లెళ్ళు ఫుడ్కి పెట్టినవి. మేము ఇంటికాడ నుంచి బయలుదేరి చీరాలు వెళ్ళి చీరాల్లో మా మరిదిగారికి బట్టలు తీసుకొని ఇక్కడికి వచ్చేసరికి ఏడున్నర అయింది. మేము వచ్చేసరికి పూజ అయిపోయింది, పంతులు గారు బయలుదేరారు. మా చెల్లెళ్ళు ఏమో గుడికి వెళ్ళిపోయారు. ఈ భోజనాలు వచ్చున్నాయి. ఇక ఎనిమిది ఎనిమిదిన్నరకి ఇంకా ఫుడ్ తినటం అయితే స్టార్ట్ చేసాం. ఇంకా మా రిలేటివ్స్ అంతా కూడా చుట్టూ కూర్చొని ఉన్నారు. అందరితో మాటలు చెప్పుకుంటా అలా సరదాగా అయితే ఈరోజు గడిచిపోయింది. ఇంకా మా చెల్లెళ్ళు వచ్చాక ఇంకొంతసేపు నైట్ పది అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. పదింటి వరకు ఉన్నాము. ఇంకా అక్కడ ఫంక్షన్ అయిపోలేదన్నమాట. పూజ అయితే ఇంట్లో చాలా చక్కగా జరిగింది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఎలా ఈ నోము చేసుకున్నారో.